జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
రసకిస్తావా?
ఇది ఒకటే ఇవ్వండి, జై భీమ్ అనేది ఇవ్వండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. అదేవిధంగా న్యూ హోప్ ఫౌండేషన్ ఫౌండర్ని. గత కొన్ని సంవత్సరాలుగా మీ అందరికీ నేను సుపరిచితురాలినే. నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలు కానీ, లేకపోతే మనం ఎన్జిఓ నుంచి చేసినటువంటి చాలా ఇన్స్పిరేషన్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎస్పెషల్లీ ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా దళిత మహాసభకి సంబంధించిన స్టేట్ ప్రెసిడెంట్ రఘు గారు ఇవాళ చేసినటువంటి కార్యక్రమానికి నన్ను నా బర్త్డే రోజు వీళ్ళందరూ నన్ను సన్మానించడానికి వచ్చినందుకు నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే నా దళిత సోదరుల మధ్య నా పుట్టినరోజు జరగడం అనేది నాకు అది గర్వకారణం. మేము ఫస్ట్ నుంచి అంబేద్కర్ గారి ఆశాభావాలతో పెరిగినటువంటి అమ్మాయిని మీ అందరికీ తెలుసు. కానీ ఈ బర్త్డే ఎందుకు స్పెషల్ ఏంటంటే నా చుట్టూ నా దళిత సోదరులు ఉన్నారు. సో అందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. పేరు పేరున చాలా వచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి నిజంగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎస్పెషల్లీ కొమ్మతోటి పౌలు, మా మాల మహానాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, వినుకొండ నుంచి వచ్చారు నా కోసం. మా టీం అందరు వచ్చారు. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇవాళ కొన్ని సేవా కార్యక్రమాలు కొంతమందికి మనం ఇవాళ వాళ్ళకి శారీస్ అవి పంచడం కూడా జరుగుతుంది. సో వాళ్ళందరికీ ప్రతిసారి ఏది బర్త్డే రోజు ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఈసారి కూడా శానిటరీ వాళ్ళందరికీ మనం శారీస్ పంచుతున్నాం కాబట్టి ఇలాంటి అదృష్టం నాకు దొరకడం నేను గొప్పగా ఫీల్ అవుతున్నాను. అండ్ వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. అండ్ నా ఫ్రెండ్స్, మిత్రులు చాలా మంది వచ్చారు. మీడియా వాళ్ళు పిలవగానే ఎప్పుడు మీరంతా నాకు తోడుగా ఉన్నారు. సో ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు ఎన్జిఓని కానీ నా జాతి కోసం కానీ నేను కష్టపడతానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ధన్యవాదాలు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ.
అందరికీ నమస్కారం. ఈరోజు దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షులుగా ఇక్కడ డాక్టర్ మంచ నాగమల్లేశ్వర గారి బర్త్డేకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మా జిల్లాలో జరిగిన అనేకమైన భూ సమస్యల్లోన ఆవిడ ఒక నాయకురాలుగా వచ్చి తను ఎపీరియన్స్లో ఉండి అక్కడున్న సమస్యలను, ఎన్నో సమస్యలను మాకు సమస్యలను తీర్చారు. ఆవిడ కృతజ్ఞత చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ బర్త్డే ఫంక్షన్కి వచ్చి ఆవిడని సన్మానించాలని మేము అనుకున్నాం. నాతో పాటు మా దళిత మహాసభ నుంచి అనేక జిల్లాల నుంచి కూడా జిల్లా నాయకులందరూ వచ్చారు. కేవలం ఆవిడ రుణాన్ని మేము ఏ విధంగా తీర్చుకోవాలనే ఒక ఉద్దేశంతో పాటే ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన డాక్టర్ నాగమల్లేశ్వరరావు గారికి, మల్లేశ్వరరావు గారికి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
Okay sir.
సరే ఇలా చూడండమ్మా.
Media.
పర్లేదా? అటు చూడు. మీడియా మిత్రులందరికీ నా ఉద్యమం జై భీములు. ఈరోజు పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరుపుకుంటున్న ఆంధ్రప్రదేశ్ మరి స్టేట్ మహిళా అధ్యక్షురాలైన మా సోదరి మంచే నాగమల్లేశ్వరి గారి పుట్టినరోజు వేడుకలు ఇంత ఘనంగా జరగడానికి గల కారణం మరి దళిత మహాసభ రఘు గారికి కూడా మనస్ఫూర్తిగా ఉద్యమం జైభీం తెలియజేస్తూ, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు, అలాగనే ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరిని కలుపుకొని ఏ అధికార గవర్నమెంట్ ఉన్నా పేదవాళ్ళ సమస్యల పట్ల మరి లేడీ టైగర్గా ఆమె గలమిప్పి ఆ సమస్యల్ని పరిష్కరించేంత వరకు మరి ఎవరికి దడవకుండా మరి ఆమె ఇక్కడ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ, మరి అలాంటి సేవా కార్యక్రమాలు చేయాలంటే మంచి మనసు ఉండాలి, మరి మంచి అంబేద్కర్ ఆలోచన స్ఫూర్తి ఉండాలి తప్ప మరొక్కడికి రాదు. ఇవన్నీ పుణుకు పుచ్చుకున్న మా స్టేట్ మహిళా అధ్యక్షురాలు మంచే నాగమల్లేశ్వరి గారి పుట్టినరోజు వేడుకలకు రావడం మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ, మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఆమె కొనసాగించి ఆమె అధ్యక్షతన మరి పేదవాళ్ళకి చీరలు కావచ్చు, మరి పేద విద్యార్థులకి సంబంధించి హాస్టళ్ళకు కానీ స్కూల్స్ కానీ హెల్పింగ్ నేచర్ చేస్తూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న మా డాక్టర్ మంచే నాగమల్లేశ్వరి గారికి ఇంకొకసారి ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కొమ్మతోటి పౌలు నా పేరు. మా జాతీయ నాయకుడు గౌరవనీయులు జి చెన్నయ్య గారు గ్రేటర్ హైదరాబాద్లో ఉంటారు. ఆయన ఆదేశాల మేరకు మరి ఇంకా మా మేడం గారు ఉన్నతమైన పదవులు అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఉద్యమం జై భీమ్ తెలియజేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
గారు కొంచెం గట్టిగా చెప్పట్లండి అందరూ కూడా. నెక్స్ట్ మన తులసి గారు వస్తున్నారండి.
సరే చూడండమ్మా.
చెప్పట్లండి కొంచెం గట్టిగా. నెక్స్ట్ మన లక్ష్మి గారు. నెక్స్ట్ మన అప్పాయమ్మ గారు, కొంచెం గట్టిగా చెప్పట్లండి అందరూ కూడా. నెక్స్ట్ మన ఎం దేవి గారు, కొంచెం గట్టిగా చెప్పట్లండి.
ఒకసారి
నెక్స్ట్ భారతి గారు, చెప్పట్లండి కొంచెం గట్టిగా.
మమ్మీ రండి, పైకి రండి.
నెక్స్ట్ మన రాజు గారు, కొంచెం గట్టిగా చెప్పట్లు, కమాన్.
సేఫ్టీ అండ్ హ్యాపీనెస్ కోసం వాళ్ళ లైఫ్ ని దారపోసి వారి కష్టాన్ని కూడా దారపోసారు. మరి ఈ రోజు ఇటువంటి అద్భుతమైన వ్యక్తుల్ని మనందరం కూడా చిన్న బహుమతులతో వాళ్ళందరినీ, అంటే పేరుకి మాత్రమే హోప్ కాదండి, బతకడానికి హోప్ కోల్పోయిన ప్రతి ఒక్కరికి కూడా ఒక కొత్త హోప్ లాంటిది. భోజనం లేని ఎంతో మందికి ఫ్రీ భోజనాలు పెడితే చాలా మంది భయపడి తినరు, ఏమన్నా ఉన్నాయా పాడు పడిపోయి పెట్టేస్తారా అని చాలా మంది భయపడతారు. సో అలాంటి ఏం లేకుండా 5 రూపీస్కే అమ్మ క్యాంటీన్ ఓపెన్ చేసి మన కేజీఎఫ్ దగ్గర మంచిగా భోజనాలు అవి కూడా మన న్యూ హోప్ ఫౌండేషన్ తరపు నుండి అందచేయడం జరుగుతుంది. అలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు మన మంచ నాగమల్లేశ్వరి గారు మన న్యూ హోప్ ఫౌండేషన్ తరపు నుండి నడిపించడం జరుగుతుంది.
ఎస్పెషల్లీ ఇక్కడున్న వాళ్ళందరికీ చెప్తున్నాను, మన ఇంట్లో చెత్త మనం తీసుకోవడానికే అసహ్యంగా ఫీల్ అవుతాం, అవునా? నిజమా కాదా? 1 డే 2 డేస్ ఉన్నదైతే అసలు ముట్టను కూడా ముట్టం, అమ్మే తీయాలి లేకపోతే నానే తీయాలి. కానీ మన చెత్తని కూడా ఎంతో సహృదయంతో నీట్గా చేస్తున్న శానిటరీ వాళ్ళందరికీ ఒకసారి క్లాప్స్ కొట్టండి. వీళ్ళని ఎప్పుడూ తక్కువ చేసి చూడకండి. న్యూ హోప్ ఫౌండేషన్ చాలాసార్లు వీళ్ళకి మేము అండగా ఉన్నాం. ఏ రోజు తక్కువ చేసి చూడకండి, తక్కువ చేసి మాట్లాడొద్దు. ఎందుకంటే ఒక్కసారి వీళ్ళు ధర్నా చేశారంటే రాష్ట్రం అంతా కంపు కంపు అయిపోతుంది. ఎందుకంటే చెత్త తీయకపోతే ఏమవుతుందో తెలుసు కదా మనకి. కరోనా లాంటి విపత్తులో కూడా ప్రాణాలకి తెగించి చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే ఒకటి మీడియా, రెండు శానిటరీ వాళ్ళు. సో ఇలాంటి వాళ్ళకి అండగా మనమందరం ఎప్పుడూ ఉండాలి. చెత్త తీస్తున్నారనే ఉద్దేశంతో తక్కువ చేసి మాత్రం ఏ రోజు చూడకండి, ఓకేనా? Thank you.
మీ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తారని కోరుకుంటున్నాం.
ఫెలిసిటేషన్ మ్యూజిక్ పెట్టండి.
మా ఒకసారి ఇలా చూడండి అమ్మా, ఇలా చూడండి.
Felicitation music.
Connection.
మీరు మొబైల్ యూట్యూబ్.
అందరూ అలాగే సిద్ధు గారిని కూడా సన్మానించవలసిందిగా దట్టి గోవిందరావు కోరుతా ఉన్నాం. సిద్ధు దా.
Left right husband ఉండేది.
ఇటైన ప్రాబ్లం లేదు.
అన్ని వైపులు వాడేసాడు.
ఎందుకంటే మా పాపని ఎంతో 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 చక్కగా చూసుకుంటూ తను సపోర్ట్ చేస్తున్నందుకు మనం సన్మానించాలి. అలాగే అఖిల్ అఖిల్ అఖిల్, వెరీ అఖిల్, అఖిల్కి సన్మానం. అఖిల్ దా, పైకి రా, పైకి రా.
ఏదో మాకు షష్టి పూర్తి ఫీలింగ్ వస్తుంది.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి నాగమల్లేశ్వర గారి నాయకత్వం! వర్ధిల్లాలి నాగమల్లేశ్వర గారి నాయకత్వం! జోహార్ బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు అని కోరుకుంటున్నాము. మేము పెద్దలుగా మేము దీవిస్తున్నాం, దేవుళ్ళతో సహా. మా దేవుళ్ళే దేవుళ్ళు దేవుళ్ళు దేవుళ్ళు.
అటు ముందు ఒకసారి అలా.
To you. Happy birthday to dear Nagamalleswari ma'am.
Happy birthday.
మేడం, ఒకసారి నించోండి.